Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన అమృత సాయి gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, అమృత సాయి gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
దర్శి నియోజకవర్గం, దర్శి మండలం, దర్శి పట్టణ పరిధిలోని ఎన్ఎస్పి కాలనీ వద్ద గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బాలుర గురుకుల కళాశాల యందు కౌన్సిలింగ్ నిర్వహించారు. పదవ తరగతి పూర్తి చేసి ఇంటర్ మొదటి సంవత్సరంలో ప్రవేశించు బాలురకు కౌన్సిలింగ్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. ప్రకాశం జిల్లా వ్యాప్తంగా అర్హులైన విద్యార్థులకు ఈ కౌన్సిలింగ్ నిర్వహించారు. ఉదయం సుమారు పది గంటల నుండి ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కౌన్సిలింగ్ కార్యక్రమం నందు వివిధ కళాశాలల ప్రిన్సిపాల్స్ మరియు సిబ్బంది, దర్శి ప్రిన్సిపాల్ మాధవరావు మరియు సిబ్బంది, జిల్లా కోఆర్డినేటర్ జయ తదితరులు పాల్గొన్నారు.